అద్భుత హస్తాలతో శిలాఫలకాన్ని ఆవిష్కరిస్తూ ఉన్నారు. ఇది వారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. బాబుల్ రెడ్డి అన్నని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం.
Thank you sir, thank you sir.
ఆహార్యం మౌనో సాత్వికం మగు శివా.
వేణు ఆన్ చేయండి.
బాబుల్ రెడ్డి అన్నని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం.
Thank you sir, thank you sir.
Venu on చేయండి.
పెద్దలు, గౌరవనీయులు, తండ్రి సమానులు శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి పాదాభివందనం చేస్తూ, అదేవిధంగా గౌరవనీయులు మన యంగ్ అండ్ డైనమిక్ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు మిథున్ రెడ్డి గారికి, అలాగే జిల్లా కలెక్టర్ గారు.
మన ప్రియతమ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ గౌరవనీయులు శ్రీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి, మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు శ్రీ కొరముట్ల శ్రీనివాసులు గారికి, గౌరవ ధనుంజయ రెడ్డి గారు శ్రీ అడ్వైజర్ టు సీఎం గారికి, అలాగే మన జిల్లా కలెక్టర్ శ్రీ అభిషేక్ కిషోర్ గారికి, ఇతర ఉన్నతాధికారులు, ప్రముఖులు, స్టూడెంట్స్, టీచర్స్ అండ్ చిన్నారులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం.
ఇది contribution anyone could have made. ఇంత చక్కగా స్కూల్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీకు the latest టెక్నాలజీస్తో పాటు లేటెస్ట్ జరుగుతున్న ఏవైతే మీకు లైవ్గా మీకు ఇమీడియట్గా ఫీడ్ కూడా వస్తూ ఉంటుంది. సో దీన్ని మీరు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలనేది నా ఒక కోరిక. టీచర్స్ కూడా అంతే ఇంట్రెస్ట్తో పిల్లలకి పాఠాలు చెప్పి పిల్లలు కూడా దీన్ని కంప్లీట్గా యూటిలైజ్ చేసుకోవాలి. మీ ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినట్టు మన భవిష్యత్తు మన చదువులోనే ఉంటుంది. సో మీరు అందరూ కూడా బాగా కష్టపడి ఈ ఊరికి ఇప్పుడు ఎలా అయితే ఈ ఊర్లో చదివి ఉన్న మన శ్రీ ధనుంజయ రెడ్డి గారు ఎలా అయితే ఈ ఊరిని మంచిగా తీర్చిదిద్దాలి అని చెప్పి ఒక ఆలోచనతో ఈ కాంట్రిబ్యూషన్ ఏదైతే చేశారో, మీరు కూడా బాగా చదువుకొని మంచి స్థాయికి వెళ్ళి ఒక డాక్టర్, ఒక ఇంజనీర్ అయ్యి మళ్ళీ ఇదే ప్రాంతానికి మంచిగా కాంట్రిబ్యూట్ చేసేలాగా మీరు అందరూ కూడా రాణించాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. Thank you.
Sown today will reap fruits in 20 years. The children coming out of the government school will become a global citizen who can part with anyone. Today we rather gather here to cultivate some welfare scheme was introduced by our Honorable Chief Minister, Sri Y.S. Jagan Mohan Reddy Garu. He took the initiative to strengthen all the government school to introduce English medium. Affiliated to CBSE syllabus was being followed by throughout the country. Some welfare schemes are Nadu Nedu, Amma Vodi, Jagananna Vidya Yojana, Jagananna Vidya Kanuka. With the help of Nadu Nedu, all government schools transferred into complicated with institution. With the help of Jagananna Gorumudda, all rural and urban people get good meal and good security. Amma Vodi provides financial assistance to the mothers to educate.
గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవే.
ప్రీతం ఎమ్మెల్యే గారికి, గౌరవ కలెక్టర్ ఎస్పీ గారులకు, అదేవిధంగా వేదిక మీద ఉన్న మన ముఖ్య అతిథి శ్రీ ధనుంజయ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలకు, ఈరోజు ఈ కార్యక్రమానికి చేసిన పిల్లలు, వాళ్ళ తల్లిదండ్రులు, మీడియా మిత్రులు, ఈరోజు మనకి ఇక్కడ స్కూలు హై స్కూల్ పూర్తయిందంటేనేమి, రోడ్లు వచ్చినాయంటే, ఈరోజు ఊర్లో టెంపుల్ డెవలప్మెంట్ జరుగుతుందంటేనేమి, కొత్తగా సబ్స్టేషన్ వచ్చి రైతులకు ఇబ్బంది లేకుండా కరెంటు కష్టాలు లేకుండా ఉండే విధంగా సబ్స్టేషన్ వస్తూ ఉందంటేనేమి, అదేవిధంగా ఊర్లో గ్రావెల్ రోడ్లు కానీ, ఈరోజు సచివాలయం కానీ, అంగన్వాడీ బిల్డింగ్ కానీ, ఇవన్నీ కూడా ఒక ధనుంజయ వల్ల ఈరోజు మనకి ఇవన్నీ కూడా సాధ్యమైన అనేది మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయము. వచ్చేటప్పుడు అందరూ కూడా చెప్తా ఉన్నారు, మా ఊరు నుంచి కూడా ఒక ధనుంజయ రెడ్డి అన్న లాంటి వ్యక్తి ఉంటే మా ఊరు కూడా ఇంత అభివృద్ధి చెందుతుందని చెప్పి ప్రతి ఒక్కరు కూడా అనుకుంటున్నారు. వాస్తవమే, మన మండలంలో చాలా మంది చాలా స్థాయికి పోయారు, కానీ ఇంత డెవలప్మెంట్ చేసి ఊరిని గుర్తుపెట్టుకొని ఇంత డెవలప్మెంట్ చేసిన వ్యక్తి మన ధనుంజయ అన్న. ఖచ్చితంగా రాబో రోజుల్లో
శ్రీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి, అలాగే మన పార్లమెంట్ సభ్యులు మిథున్ రెడ్డి గారికి, స్థానిక శాసనసభ్యులు శ్రీనివాసులు గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన మన advisor to chief minister Dhanunjaya Reddy గారికి, మన చైర్మన్ అజయ్ రెడ్డి గారికి, జిల్లా ఎస్పీ గారికి, ఇక్కడ విచ్చేసిన ప్రజలకు, పాత్రికేయ మిత్రులకు, ముఖ్యంగా స్టూడెంట్స్కు అందరికీ నమస్కారం. ఈరోజు మన తల్లంవారిపల్లి జెడ్పీహెచ్ఎస్ ఇనాగ్రేషన్కి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. First of all, I heartfully appreciate our advisor Dhanunjaya Reddy గారు. తను చదువుకున్న స్కూల్లో చిన్నప్పుడు ఫస్ట్ నుంచి ఫిఫ్త్ వరకు చదువుకున్న స్కూల్ని గుర్తుపెట్టుకొని ఈరోజు ఇంత మంచి శాంక్షన్ తీసుకొచ్చి ఒక గవర్నమెంట్ ప్రోగ్రాంలో కన్వర్జెన్స్ కింద ఇంత మంచి బిల్డింగ్ తీసుకొచ్చినందుకు first of all I'd like to express heartfelt gratitude to you. మిమ్మల్ని చూసి ఇలా చాలా మంది గవర్నమెంట్తో యాక్సెస్ ఉన్న వాళ్ళు, అప్రోచ్ ఉన్న వాళ్ళు, గవర్నమెంట్ స్కీమ్స్ని అర్థం చేసుకున్న వాళ్ళు వాళ్ళ వాళ్ళ విలేజెస్ని డెవలప్ చేయాలి. మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఇలాంటివి మీరు చాలామంది పిల్లలు ఉన్నారు, అందరూ ఊరు వాళ్ళు ఉన్నారు. సినిమాల్లో మన మహేష్ బాబు లాంటి సినిమాల్లో మీరు చూస్తుంటారు, ఎవరన్నా ఊర్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళు నడుస్తుంటే రోడ్లు, స్కూల్స్ రావడం. సో అలాంటివి సినిమాల్లోనే కాదు, నిజ జీవితాల్లో కూడా చేయొచ్చు అని చెప్పి మన ధనంజయ రెడ్డి గారు చూపించారు. సో ఇప్పుడు ఆయన పడిన కష్టానికి, కృషికి మీరు కూడా మీ వంతు బాధ్యత తీసుకోవాలి. ఇప్పుడు ఈ స్కూల్కి ఈ ఊరి ఈ పంచాయతీ ప్రజలే కాకుండా ఒక స్కూల్ మంచిగా ఉంటే చుట్టుపక్కల 10 పంచాయతీల నుంచి స్కూల్ వస్తారు. ఇప్పుడే మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు మీకు స్టూడెంట్స్కి ఒకటే చెప్తాను, మేము గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటున్నాం అనేది ఒక మ్యాటర్ ఆఫ్ ప్రైడ్ కింద ఉండాలి. ప్రైవేట్ స్కూల్లో చదివి ఐఏఎస్లు ఐపీఎస్లు చాలా మంది అవుతారు, కానీ ఒక గవర్నమెంట్ స్కూల్లో చదివి ఒక లైఫ్లో ఒక మంచి స్థాయికి వస్తే అది ఒక చాలా గర్వించదగల విషయము, గర్వకారణము కూడా. మన స్కూల్స్ ఏ మాత్రం ప్రైవేట్ స్కూల్స్కి తక్కువ కాదు. అంతకంటే మీ దగ్గర ఉన్న బైజూ ట్యాబ్స్ ఏ ప్రైవేట్ స్కూల్స్లో లేవు, ఆ కంటెంట్ కూడా ఎక్కడా లేదు. ఈ విషయాలన్నీ మీరు గుర్తుపెట్టుకొని ఒక గర్వించే విధంగా, గర్వకారణంగా మీరు ఈ ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని మంచి స్థాయికి వెళ్ళాలి. మీరు కూడా ఒక 20 సంవత్సరాల్లో ఇలా డయాస్ మీద కూర్చొని మాట్లాడే విధంగా డెవలప్ అవ్వాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you.
Shri Korukuntla Srinivasulu గారు, ఈ కార్యక్రమానికి కారణభూతుడైన మీ అందరి అభిమాన పాత్రుడు ధనంజయ రెడ్డి గారు, పార్లమెంట్ సభ్యులు మిథున్ రెడ్డి గారు, అదే చెప్తా ఉంటా విద్యార్థిని విద్యార్థులకు అందరికీ, ఉపాధ్యాయులకు కూడా. మరి మా తండ్రి గారు బాగా కష్టపడి చదివించేదే కాకుండా అప్పుడే నేను రాజకీయాల్లో ఉంటే కూడా యూనివర్సిటీలో దాన్ని కూడా ఆయన అబ్జెక్షన్ చెప్పకుండా నీ ఇష్టం అని చెప్పేవాడు. బాధ్యతాయుతంగా చదువుకున్నా, పిహెచ్డి చేశాను. మరి ఈరోజు వ్యాపారంలోనూ రాజకీయాల్లోనూ రాణిస్తూ ఉన్నాను. ఇది ఎందుకు చెప్తా ఉన్నానంటే ప్రతి విద్యార్థిని, ప్రతి విద్యార్థి ఇద్దరు కూడా గుర్తుపెట్టుకోవాలి. మీ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి మీకు అవకాశం ఇచ్చారు. ఇక్కడ చదివే వాళ్ళంతా కూడా మధ్యతరగతి అంతకంటే కింద స్థాయిలో ఉన్న కుటుంబాల వారే ఉంటారు. ఇంకా కొద్దిగా బాగా జరుగుబాటు ఉండే వాళ్ళు కానీ, లేదా కొద్దిగా మధ్యతరగతి కంటే పైన ఉన్న కుటుంబాలు కానీ, వీళ్ళ అధునాతన విద్యను కూడా బోధించేందుకు వారు అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. ఒక పక్క మంచి వైద్యం, ఒక పక్క మంచి విద్య కల్పించిన మన జగన్మోహన్ రెడ్డి గారు, వారిని గుర్తుపెట్టుకొని మీ తల్లిదండ్రులకు పేరు తెచ్చే విధంగా మీరు బాగా కష్టపడి చదవాలా. చదివేదే కాదు, ఈ పాఠశాల ఏర్పాటు చేసిన దానికి ఎంతో కృషి చేసిన మన ధనంజయ రెడ్డి గారిని కూడా గుర్తుపెట్టుకోవాలి మీరు. ఎందుకంటే ఇంత అవకాశం ఆయన కల్పించాడు కాబట్టి దానికి తగినట్లుగా ధీటుగా మీరు రాబోయే 10-20 సంవత్సరాల్లో మా స్థాయిలో ఎదగాలని చెప్పి ప్రతి విద్యార్థిని విద్యార్థికి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు మన రాష్ట్రంలో చూస్తా ఉన్నాం, ఎప్పుడూ లేని విధంగా ఈరోజు 1000 రూపాయల పైన వైద్యానికి ఖర్చు చేయాల్సి వస్తే 35 లక్షల దాకా ఆరోగ్యశ్రీ కింద జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం కల్పించారు. ప్రతి కొత్త జిల్లాలకంతా కూడా, ప్రతి కొత్త జిల్లాలో కూడా ఒక మెడికల్ కాలేజీని తీసుకొచ్చారు. ఒక మంచి కార్పొరేట్ స్థాయిలో హాస్పిటళ్ళు కూడా మెడికల్ కాలేజీల దగ్గర తీసుకొచ్చారు. మరి విద్యకు కానీ వైద్యానికి కానీ ఎంతో ప్రాధాన్యత ఇచ్చి మనకు ప్రధానంగా కావాల్సింది విద్య, వైద్యం. మరి ఏదైనా పెద్ద ఖర్చుతో కూడుకున్న వైద్యం మన గ్రామాల్లో చేసుకోవాలంటే సాధ్యమయ్యే పని కాదు. మన ఆర్థిక